Sri Chandrasekharendra Saraswati Vishwa Mahavidyalaya, deemed to be University, Kanchipuram, Tamil Nadu. Admission open. Apply online at w w w dot kanchiuniv dot a c dot in.
అందరికీ నమస్కారం. బ్రాహ్మణ బంధువులకి అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తూ, ఏప్రిల్ పదిహేను మంగళవారం నాగోలు బండ్లగూడలోని వసంత్ విహార్లో రాష్ట్రంలో ఉన్న అన్ని బ్రాహ్మణ సంఘాలు, బ్రాహ్మణ ప్రముఖులు, శ్రేయోభిలాషులు వీరందరినీ కూడా అక్కడికి ఇన్వైట్ చేసి ఒక బ్రాహ్మణ ఐక్యత గురించి, మన సమాజం యొక్క అభివృద్ధి గురించి, మిగతా సమస్యల గురించి చర్చించుకోవటానికి ఒక సమావేశం ప్లాన్ చేయటం జరిగింది. ఒక సమావేశం ఆల్రెడీ అయింది. దాంట్లో దాదాపుగా పెద్ద సంఘాల వాళ్ళందరూ వచ్చారు. మిగతా అందరినీ కూడా ఇన్వైట్ చేస్తూ ఈ రెండో మీటింగ్ పెట్టాము. ఈ రెండో మీటింగ్లో ఈ యొక్క నేను అందరినీ కూడా పర్సనల్గా చెప్పలేకపోయినా ఇది చూసిన ప్రతి ఒక్కళ్ళు ఇది పర్సనల్ ఇన్విటేషన్గా భావించి అందరూ రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాము. మన జాతి ఐక్యత గురించే ఇది ముఖ్యమైన ఉద్దేశం. ఇది మిగతా విషయాలన్నీ కూడా మనం ఆ మీటింగ్లో మాట్లాడుకుంటాం. కాబట్టి దయచేసి అందరికీ నా విన్నపం ఏంటంటే, ఈ ఇంటర్వ్యూ చూసిన ప్రతి ఒక్కళ్ళు, అంటే సంఘాల ప్రధా అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా బ్రాహ్మణ ప్రముఖులు, ఇండివిజువల్స్ అయినా పర్వాలేదు, వారందరికి కూడా ఇది నా ఇన్విటేషన్గా భావించి రావాల్సిందిగా ప్రార్థిస్తున్నాను. ఇంకొక విషయం మీ అందరికీ తెలియజేయాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఉన్న ప్రభుత్వం మన బడ్జెట్లో బ్రాహ్మణుల గురించి వంద కోట్లు బడ్జెట్లో పెట్టడం జరిగింది. దానికి ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మన నాయకుడు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు కానీ, వారి యొక్క కష్టం దాంట్లో చాలా ఉంది. దానివల్లనే అది బడ్జెట్లో పెట్టడం జరిగింది. అయితే అక్కడ ఒక విషయం కూడా, ఇది దీన్ని మొత్తం బడ్జెట్లో పెట్టినంత తీసుకొని వచ్చి నిరుపేద బ్రాహ్మణులకి పంపించాలనంటే మనందరం ఐక్యంగా ఉండటం కూడా చాలా ముఖ్యమైన విషయం. మన అనైక్యత ఒకటి కొంచెం ఇబ్బందికరంగా, మనందరి మనందరి అనైక్యత మనందరిది కూడా బాధ్యత అది. దాన్ని ఓవర్కమ్ చేయటానికే ఈ మీటింగ్ ఇది. ముఖ్యంగా మనందరం ఐక్యతగా ఉన్నాము అని అంటే ఆ వంద కోట్ల బడ్జెట్ని మనం బయటికి తీసుకురాగలుగుతాం, నిరుపేద బ్రాహ్మణులకి సర్వీస్ చేయగలుగుతాం. ఇవన్నీ చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అందరూ ఏది భేషజాలు లేకుండా అందరూ కూడా ఈ మీటింగ్ రావాలని చెప్పి నా ప్రార్థన.